NK24 ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట వచ్చినట్టే అస్సలు మర్చిపోకండి.
బెల్లంపల్లిలో వేమనపల్లి, తాండూర్, నెన్నెల మండల కేంద్రాలకు జూనియర్ కళాశాల మంజూరు చేసిన సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి మరియు బెల్లంపల్లి ఎమ్మెల్యే గడ్డం వినోద్ వెంకటస్వామి చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. అసెంబ్లీ ఎన్నికలలో వేమనపల్లి మండలానికి ఇచ్చిన హామీ నెరవేర్చిన ఎమ్మెల్యే గడ్డం వినోద్. మంచిర్యాల జిల్లా వేమనపల్లి మండల కేంద్రంలో జూనియర్ కళాశాల మంజూరు చేసిన సందర్భంగా మాజీ జడ్పీటీసీ సభ్యులు సంతోష్ కుమార్, వేమనపల్లి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సయ్యద్ సాబీర్ అలీ చేతుల మీదుగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరియు మాజీ మంత్రి ఎమ్మెల్యే గడ్డం వినోద్ వెంకటస్వామి చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ జడ్పీటీసీ సంతోష్ కుమార్ మాట్లాడుతూ ఎన్నికల సమయంలో వేమనపల్లి మండలంలో జూనియర్ కళాశాల అవసరమని ఎమ్మెల్యే గడ్డం వినోద్ వెంకటస్వామి దృష్టికి తీసుకువెళ్లగా జూనియర్ కళాశాల సమస్య తీసుకువెళ్లగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సాధ్యమైనంత త్వరగా జూనియర్ కాలేజీ సమస్యను పరిష్కరిస్తానని ఎన్నో వేదికల మీదుగా హామీ ఇచ్చారు. ప్రభుత్వం ఏర్పడి అనంతరం సీఎం దృష్టి తీసుకువెళ్లగా వేమనపల్లి మండల కేంద్రానికి జూనియర్ కళాశాల మంజూరు చేయించడం జరిగిందని, 10వ తరగతి తర్వాత విద్యార్థులు ఉన్నత విద్య కోసం దూర ప్రాంతాలకు వెళ్లే బాధ తప్పిందని తెలిపారు. మండలానికి జూనియర్ కళాశాల మంజూరు అవడంతో మండల ప్రజలు మరియు విద్యార్థులు హర్షం వ్యక్తం. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, మాజీ సర్పంచులు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ తదితరులు పాల్గొన్నారు.
ఓకేనా? ఓకే. ఏదైతే ఈరోజు వేమనపల్లి మండల ప్రజలకు ఒక శుభవార్త, మన వేమనపల్లి గ్రామానికి, మన వేమనపల్లి మండలానికి ఒక జూనియర్ కాలేజ్ అనేది ఒక కలగా మిగిలిపోయిన సందర్భంలో గడిచిన అసెంబ్లీ ఎన్నికల్లో ఏదైతే మన ఎమ్మెల్యే గారు, ఇప్పుడున్న మన గడ్డం వినోద్ వెంకటస్వామి గారు, ఆయన ఆ రోజు వేమనపల్లి గ్రామానికి వచ్చినప్పుడు ఇచ్చిన మాట ప్రకారం మనకు జూనియర్ కాలేజ్ కావాలని చెప్పిన సందర్భంలో ఖచ్చితంగా సార్ వేమనపల్లి మండలానికి జూనియర్ కాలేజ్ కావాలన్న సందర్భంలో మీరు రండి, మనం ముఖ్యమంత్రి గారిని కలుద్దాం, కలిసి వేమనపల్లి మండలానికి జూనియర్ కాలేజ్ తీసుకొద్దామని చెప్పిన సందర్భంలో ఈరోజు నిన్న మనకు ఆర్డర్ కాపీ వెళ్ళడం జరిగింది. వేమనపల్లి మండలంలో, వేమనపల్లి మన మండల కేంద్రంలో జూనియర్ కాలేజ్ మంజూరు చేయించినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా దీనికి సహకరించినటువంటి, ఇది కావడానికి ప్రత్యేకమైన కృషి చేసినటువంటి మన గడ్డం వినోద్ ఎమ్మెల్యే గారికి వేమనపల్లి మండల ప్రజల తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున మరియు ఇక్కడ ఉన్న నాయకులందరి తరఫున వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు.
విద్యార్థుల ఏదైతే ఒక కళ, విద్యార్థులు ఎంతో దూర ప్రాంతాలకు వెళ్ళి చదువుకోవడం ఇబ్బంది ఉన్న సందర్భంలో గడిచిన 10 సంవత్సరాల నుంచి కానీ అంతకుముందున్న ప్రభుత్వం కానీ ఎలాంటి ఇక్కడ హామీలే ఇచ్చిరే తప్ప ఇక్కడ వేమనపల్లికి జూనియర్ కాలేజ్ తీసుకురాలేదు. కేవలం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 14 నెలల తర్వాత వేమనపల్లికి జూనియర్ కాలేజ్ తీసుకొచ్చిన ఘనత ఎవరిదయా ఉన్నదంటే అది మన ఎమ్మెల్యే గడ్డం వినోద్ గారిదని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మన జూనియర్ కాలేజ్ మన వేమనపల్లికి రావడం ఈరోజు చాలా సంతోషం అని తెలియజేస్తూ మరొక్కసారి వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. జై కాంగ్రెస్! వినోద్ గారి నాయకత్వం, వినోద్ గారి నాయకత్వం.
పోయండి అన్న.